Hi viewers, welcome to my channel. నేను ఈరోజు గ్రామ Panchayat elections కౌంటింగ్ రోజు ఆర్ఓ టూ పూర్తి చేసే twenty six, twenty seven, twenty eight, twenty nine forms గురించి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరిగింది. జనరల్గా ఏ యూట్యూబ్ ఛానల్లో అయినా ఆర్ఓ టూ విధుల గురించి వివరంగా ఉంది, కానీ ఫామ్స్ గురించి ఎక్కడా లేదు నేను సెర్చ్ చేస్తే. కాబట్టి నేను దీన్ని చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్ఓ టూ కౌంటింగ్ రోజు సూపర్వైజింగ్ డ్యూటీలో ఉంటాడు కాబట్టి మళ్ళీ ఈ ఫామ్స్ నించేటువంటి డ్యూటీని మనము మన గ్రామ పంచాయతీకి అసైన్ చేయబడ్డటువంటి పీఓలను మనము యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం పూర్తిగా అవగాహన కలిగి ఉంటే వాళ్లకు మనం ఈ ఫామ్స్ గురించి వివరంగా చెప్పడానికి వీలుంటుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్, మొదట మనము సర్పంచ్ ఓట్ల కౌంటింగ్ గురించి ట్వంటీ సిక్స్ ఫామ్ చూద్దాం. చూడండి, ఇక్కడ సర్పంచ్ది. నేను ఇక్కడ రెండు వేల ఏడు వందల ఓటర్స్ ఉండేటువంటి విలేజ్ను ఎగ్జాంపుల్గా తీసుకొని చేయడం జరిగింది. చూడండి, ఫామ్ నెంబర్ ట్వంటీ సిక్స్, ఎన్నిక తుది ఫలితాల పట్టిక. దీంట్లో చూడండి, నేనేమి గ్రామ Panchayat పేరు పీక్యూఆర్ అని రాసుకున్నాను. మండలం పేరు మండలం పేరు కాడ ఒక మండలం పేరు అని రాయడం జరిగింది. ఈ ఊర్లో మనకు బ్యాలెట్ బాక్స్లో ఉన్నటువంటి ఓట్లు వచ్చేసి రెండు వేల ఐదు వందలు. ఇక టెండర్ ఓట్లు మనం ఏమీ చూపించొద్దు కాబట్టి టెండర్ నిల్లని చూపించాను. టోటల్గా మనకు ఇక్కడ రెండు వేల ఐదు వందల ఓట్లు పోల్ కావడం జరిగింది. చూడండి, నెక్స్ట్ ఈ కింద ఉండేటువంటి ఫామ్ను ఒకసారి మనము గమనిస్తే వన్ టూ త్రీ అని మూడు హెడ్డింగ్స్ కనిపిస్తూ ఉంది. వన్ వచ్చేసి బాక్స్లో ఉన్నటువంటి ఓట్స్ రెండు వేల ఐదు వందలు ఇక్కడ కనిపిస్తూ ఉంది చూడండి. టూ అంటే మనకు పోస్టల్ బ్యాలెట్ అండి. పోస్టల్ బ్యాలెట్లో మొత్తం ఎన్ని ఓట్లు వచ్చాయంటే ఎనభై ఓట్లు రావడం జరిగింది. టోటల్గా ఓట్లు ఎన్ని అంటే రెండు వేల ఐదు వందల ఎనభై ఓట్లు. ఓకేనా? మొదట మనము కౌంటింగ్ పోస్టల్ బ్యాలెట్లో ఉన్నటువంటి ఓట్లను కౌంటింగ్ చేయాలి. ఎనభై ఓట్లు ఏ విధంగా వచ్చాయనేటువంటిది.
ఫస్ట్ మనం ఈ గడిని నింపాలి. చూడండి, అందులో అభ్యర్థి పేర చెల్లు కాబడినటువంటి ఓట్లు ఏ బి సి డి అని ఉంది. నేను ఒక ముగ్గురు సర్పంచ్ క్యాండిడేట్గా తీసుకోవడం జరిగింది ఏబిసి అని. మనకు అక్కడ గుర్తులు మాత్రమే ఉంటాయండి, ఉంగరము, కత్తెర, బ్యాట్ ఈ మూడిటికైతే గుర్తుల వారీగా మనము ఓట్లను సెగ్రిగేట్ చేయాలి. అందులో ఏ అనే వ్యక్తికి పోస్టల్ బ్యాలెట్లు ఎన్ని వచ్చాయంటే ముప్పై, బి అనే వ్యక్తికి ఇరవై రావడం జరిగింది, సి అనే వ్యక్తికి పది రావడం జరిగింది. మొత్తం ఓట్లు ఎన్ని? అరవై ఓట్లు. అంటే పోస్టల్ బ్యాలెట్లో ఎనభై ఓట్లు ఉంటే అరవై ఓట్లు మాత్రము ఏబీసీకి పడడం జరిగింది. మిగిలిన ఈ పదహైదు ఓట్లు తిరస్కరించబడినటువంటి ఓట్లు, అంటే ఇన్వాలిడ్ ఓట్లు వేసిండ్రు అనుకుందాం, కరెక్ట్గా వేయలేదు, ఇన్వాలిడ్ ఓట్లు. ఆ తర్వాత ఒక ఐదు మంది పోస్టల్ బ్యాలెట్లో నోటాకు వేసిండ్రు అనుకుందాం. ఈ విధంగా మొత్తం ఎనభై ఓట్లు రావడం జరిగింది. అంటే చెల్లుబాటు అయినటువంటి ఓట్లు అంటే ఇవి అరవై చెల్లుబాటు అయినట్టే, ఈ ఐదు నోటా కూడా చెల్లుబాటు అయినట్టే. అరవై ఐదు ఓట్లు చెల్లుబాటు అయిన పోస్టల్ బ్యాలెట్లో ఒక పదహైదు ఓట్లు తిరస్కరించమంటే ఇన్వాలిడ్ ఓట్లు వేయడం జరిగింది. ఫస్ట్ మనము ఈ పోస్టల్ బ్యాలెట్ కౌంట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము పోలైనటువంటి ఓట్లు అంటే బాక్స్లో వేసినటువంటి ఓట్లు, ఒకసారి కలర్ మారుతాం. బాక్స్లో వేసినటువంటి ఓట్లు ఎన్ని అంటే రెండు వేల ఐదు వందల ఓట్లు. వీటిని మనము రౌండ్స్ వారీగా కౌంట్ చేయడం జరుగుతుంది. నేను ఇక్కడ చూడండి మూడు రౌండ్లలో కంప్లీట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఫస్ట్ రౌండ్లో వెయ్యి ఓట్లు, సెకండ్ రౌండ్లో వెయ్యి ఓట్లు, తర్వాత ఐదు వందల ఓట్లు థర్డ్ రౌండ్లో. ఈ విధంగా మూడు రౌండ్లలో కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. చూడండి మొదటి రౌండ్, మొదటి రౌండ్లో చూడండి ఏ అనే క్యాండిడేట్కు మూడు వందలు, బి అనే క్యాండిడేట్కి ఐదు వందలు, సి అనే క్యాండిడేట్కి నూట యాభై ఓట్లు. మొత్తం ఎన్ని ఓట్లు వచ్చినాయి? ముగ్గురు సర్పంచ్ క్యాండిడేట్లకు తొమ్మిది వందల యాభై ఓట్లు వచ్చినాయి. అందులో ముప్పై ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయి, ఇరవై ఏమో నోటాకేసిండ్రు. టోటల్గా ఎన్ని ఓట్లు అయినాయి? థౌజండ్ ఓట్లు అయినాయి. ఓకేనా? ఫస్ట్ రౌండ్ ఓట్లు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ సెకండ్ రౌండ్, రెండో రౌండ్ చూడండి, ఏకు ఐదు వందల ఓట్లు, బికి మూడు వందల ఓట్లు, సి క్యాండిడేట్కి వంద ఓట్లు వేయడం జరిగింది. టోటల్గా ఎన్ని వందల ఓట్లు అయినాయి? తొమ్మిది వందల ఓట్లు అయినాయి. ఓకేనా? అందులో ఇన్వాలిడ్ ఎనభై ఐదు ఉన్నాయి, పదహైదు నోటాకు ఉన్నాయి, వెయ్యి ఓట్లు కంప్లీట్ అయినాయి సెకండ్ రౌండ్లో. నెక్స్ట్ థర్డ్ రౌండ్, కలర్ మారుదాం. థర్డ్ రౌండ్ చూడండి, ఎన్ని ఓట్లు మనము కేవలం ఐదు వందల ఓట్లు మాత్రమే కౌంట్ చేయాలి. వంద ఏకి వచ్చినాయి, మూడు వందలు బీకి వచ్చినాయి, యాభై వచ్చేసి సి క్యాండిడేట్కి వచ్చినాయి. మొత్తం నాలుగు వందల యాభై ఓట్లు వచ్చినాయి క్యాండిడేట్స్కి. ఇక ఇన్వాలిడ్ థర్టీ వచ్చినాయి, నోటాకి ఇరవై వచ్చినాయి. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఓట్లను మనం కౌంట్ చేసి సపరేట్ సపరేట్ చేసేసినాం. ఇప్పుడు టోటల్గా ఎన్ని ఓట్లు రావడం జరిగింది? ఏకు తొమ్మిది వందలు, బికి పదకొండు వందలు, సికి వచ్చేసి మనకు తక్కువ ఓట్లు రావడం జరిగింది, త్రీ హండ్రెడ్ ఓట్స్ రావడం జరిగింది. ఓకేనా? చూడండి మళ్ళీ కావలిస్తే ఏకి తొమ్మిది వందలు, బికి పదకొండు వందలు, సికి మూడు వందలు, టోటల్ రెండు వేల మూడు వందల ఓట్లు రావడం జరిగింది. నూట నలభై ఐదు ఏమో మనకేమొచ్చినాయి, ఇన్వాలిడ్ ఓట్లు వచ్చినాయి, యాభై ఐదు నోటాకేసినటువంటి ఓట్లు. టోటల్గా రెండు వేల ఐదు వందల ఓట్లు ఏవైతే పోలైనాయో బాక్స్లో అవన్నీ కూడా మనము చూపించడం జరిగింది. ఇక ఫస్ట్ మనము బ్యాలెట్ బాక్స్లో ఉండే ఓట్లను కూడా కౌంట్ చేసినాం కదా, వాటిని వీటిని రెండింటిని కలిపి మనం టోటల్ చేసి ఇక్కడ చూపిస్తున్నాం చూడండి. ఏ క్యాండిడేట్కు నైన్ థర్టీ, బి క్యాండిడేట్కు double one two zero, three క్యాండిడేట్కి three one zero, మొత్తం టూ త్రీ సిక్స్ జీరో రావడం జరిగింది. ఇక ఇన్వాలిడ్ ఓట్లు మొత్తం వన్ టూ కలిపి, వన్ టూ మీన్స్ బాక్స్లో ఉన్న ఓట్లు, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు రెండు కలిపి మనకు వన్ సిక్స్టీ, నోటాకు సిక్స్టీ రావడం జరిగింది. ఈ విధంగా రెండు వేల ఐదు వందల ఎనభై ఓట్లను మనం చూపించడం జరుగుతుంది. నేనేం చెప్పాను, రెండు వేల ఏడు వందలు తీసుకున్నాను. అంటే ఓటర్స్ రెండు వేల ఏడు వందలు ఉంటే మనకు దాదాపు రెండు వేల ఐదు వందల ఎనభై ఓట్లు పోల్ కావడం జరిగింది. ఇక్కడ ఏ క్యాండిడేట్కి ఎక్కడ రావడం జరిగింది, మనకు బి అనే క్యాండిడేట్కి ఎక్కువ రావడం జరిగింది. ఎంత వచ్చింది, డబల్ వన్ టూ జీరో. ఓకేనా? దీంతో మనకు ఈ ఫామ్ కంప్లీట్ అయిపోయినట్టే. కింద మనం వచ్చేసి ఇక్కడ ఎక్కడైతే మనం కౌంట్ చేస్తున్నామో ఆ స్కూలు జెడ్పిహెచ్ఎస్, ఆ రోజు డేట్ వేసేసి మనం రిటర్నింగ్ ఆఫీసర్ సైన్ చేసేస్తాం. దీంతో ట్వంటీ సిక్స్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ట్వంటీ సెవెన్కి వెళ్ళిపోదాం. చూడండి, ట్వంటీ సెవెన్లో ఏమీ లేదు మనకు పెద్దగా ఈ ఫాము. ఎన్నికల ఫలితాల ప్రకటన చూడండి ట్వంటీ సెవెన్. ఇక్కడ మనం సర్పంచ్ కార్డ్ టిక్ చేసినాం, వార్డు ఉండదు కాబట్టి డాష్, gramapanchayathi పేరు, ఆ తర్వాత మండలం పేరు, ఇవి రాసుకున్న తర్వాత కింద ఉన్న వాటిని చూస్తే చూడండి ఏమీ లేదు. ఇక్కడ ఎవరికైతే హయ్యెస్ట్ ఓట్లు వచ్చినాయో వాళ్ళ పేరు, నేను చిన్న అన్న బి క్యాండిడేట్, వాళ్ళ చిరునామా డీటెయిల్ రాసి ప్రదేశం ఏంటి, ఆ తర్వాత అయితే వేసి సైన్ చేస్తే మనకు ఈ ఫామ్ కంప్లీట్ అయిపోతుందండి. ఓకేనా? దీంతో మనకు ట్వంటీ సెవెన్ ఫామ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ ఫామ్ దగ్గరకు వద్దాం. కొంచెం డీటెయిల్గా రాయాల్సి వస్తుందండి దీంట్లో చూడండి. ట్వంటీ ఎయిట్ ఫామ్ ఎన్నికల రిటర్న్కి సంబంధించినటువంటి ఫామ్. ఓకేనా? దీంట్లో చూడండి, సర్పంచ్ కట్టిక్ చేసిన వార్డు ఏం లేదు, gramapanchayathi పేరు రాస్తాం, మండలం పేరు రాస్తాం. ఓకేనా? కొద్దిగా పైకి జరుపుతున్నా చూడండి. ఇక్కడ ఫస్ట్ సర్పంచ్ క్యాండిడేట్ పేరు బన్నీ, సెకండ్ చిన్న, థర్డ్ చింటూ, ఫోర్త్ నోటా అని డివైడ్ చేసుకొని మనకు అక్కడ ఫస్ట్ ట్వంటీ సిక్స్ ఫామ్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న ఫిగరే ఇక్కడ ఏం జరుగుతుంది. ఓకేనా? ఫస్ట్ క్యాండిడేట్కి నైన్ థర్టీ, సెకండ్ బీకి డబల్ వన్ టూ జీరో, త్రీకి త్రీ వన్ జీరో, నోటాకు సిక్స్టీ. అంటే ఇక్కడ హైయెస్ట్ ఓట్స్ వచ్చింది ఎవరికి అంటే చిన్న అనే క్యాండిడేట్కు డబల్ వన్ టూ జీరో వచ్చింది. ఫస్ట్ చెప్పిన కదండి, మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారు ఈ గ్రామంలో అంటే రెండు వేల ఏడు వందల ఓట్లు ఉన్నాయి. ఆ రెండు వేల ఏడు వందల ఓటర్స్లో మనకు చెల్లుబాటు అయినటువంటి ఓట్లు, చెల్లుబాటు అయినటువంటి ఓట్లు అంటే మనము ఇన్వాలిడ్ ఓట్లు తీసేయాలి. ఇన్వాలిడ్ ఎన్ని వచ్చినాయి మనకు? వన్ సిక్స్టీ దాకా వచ్చినాయి. అంటే అంటే గుర్తులకు సరిగ్గా ఎక్కడా కాకుండా మనకు ఇన్వాలిడ్ కింద మనం ట్రీట్ చేస్తాము కరెక్ట్గా ఓటు వేయకపోతే. అలాంటి ఇన్వాలిడ్ ఓట్లు వన్ సిక్స్టీ ఉన్నాయి. చెల్లుబాటు అయిన ఓట్లు ఎన్ని ఉన్నాయి? Two four two zero. ఓకేనా? ఇక టెండర్ ఓట్లు ఏమున్నాయంటే నిల్. నోటాకి ఎన్ని వేసిండ్రు? అరవై ఓట్లు రావడం జరిగింది. ఓకేనా? టోటల్గా క్యాండిడేట్స్కి ఎన్ని వచ్చింటాయి? రెండు వేల మూడు వందల అరవై ఓట్లు వచ్చినాయి ఈ ముగ్గురు క్యాండిడేట్లకు కలిపి. దాంతోపాటు అరవై ఓట్లు దేనికి వచ్చినాయి? నోటాకు వచ్చినాయి. ఇవన్నీ కూడితే ఎంత వస్తుంది చూడండి, టూ ఫోర్ టూ జీరో. అదే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఓకేనా? క్యాండిడేట్స్ ఓటు ప్లస్ నోటా ఓట్లు ఇవన్నీ కూడా మనకు చెల్లుబాటు కిందకే వేస్తూ ఉన్నాం. సపరేట్గా ఇక్కడ నోటా చూపిస్తున్నాం మళ్ళీ. ఇక తిరస్కరించబడిన ఓట్లు ఏంటివంటే నూట అరవై.
పేరు రాస్తున్నాం, చిన్న అనే క్యాండిడేట్ ఎక్కువ వచ్చినాయి, ఊరి పేరు రాస్తాం, మన ప్రదేశం ఎక్కడ, తేదీ రాస్తాం, రిటర్నింగ్ ఆఫీస్ ఆఫీసర్ యొక్క సైన్ చేయడం జరుగుతుంది. ఇది form number twenty eight. Next ఫామ్కి వెళ్ళిపోదాం. ఫామ్ నెంబర్ ట్వంటీ నైన్ చూడండి, ఇది ఎన్నికల ధ్రువపత్రం. ఇది రిటర్నింగ్ అధికారి సైన్ చేసి సీల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ వాళ్ళకి సర్టిఫికేట్ లాగా యూజ్ అవుతుంది. చూడండి, సర్పంచ్, gramapanchayathi పేరు, మండలం పేరు, మనం చిన్న అనే క్యాండిడేట్కి వచ్చినాయి కాబట్టి ఆయన గెలిచినట్టుగా మనం ధృవీకరిస్తున్నాం. డేట్ వేస్తున్నాం, ప్లేస్ వేస్తున్నాం, మళ్ళీ డేట్ వేస్తున్నాం. ఆ తర్వాత ఇక్కడ సైన్ చేసేస్తాం. ఆ తర్వాత ఇక్కడ సీల్ కూడా వేయడం జరుగుతుంది. ఈ విధంగా గెలిచినటువంటి ప్రతి సర్పంచ్కు, ప్రతి వార్డ్ మెంబర్కు మనం ఈ సర్టిఫికేట్ చివరిలో ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా మనము సర్పంచ్ యొక్క కౌంటింగ్ను పూర్తి చేసుకొని ఆ సంబంధించినటువంటి ఫామ్స్ అన్ని పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ ఒక వార్డ్ మెంబర్ను కూడా తీసుకొని మనం ఎగ్జాంపుల్ తీసుకొని చూస్తే మనకు అవగాహన వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను వార్డ్ మెంబర్ను వార్డ్ మెంబర్ యొక్క కౌంటింగ్ కోసము ఒకటో వార్డు ఒకటి ఎగ్జాంపుల్ తీసుకొని చేయడం జరుగుతుంది. ఈ వార్డులో మనకు మొత్తం ఓటర్లు రెండు వందల యాభై ఓటర్లు, టూ ఫిఫ్టీ మెంబర్స్ ఓటర్స్ ఉన్నారనుకుందాం ఈ వార్డులో. దానికోసం నేను ఇక్కడ కౌంటింగ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. రెండు వందల యాభై ఉంటే మనకు బాక్స్లో ఉన్న ఓట్లు ఎన్ని, టూ ట్వంటీ మాత్రమే ఉన్నాయి చూడండి. అంటే రెండు వందల ఇరవై ఓటర్లే మనకు ఎలక్షన్లో పాల్గొని బాక్స్లో ఓట్లు వేయడం జరిగింది. ఓకేనా? కొంచెం ఓకేనా? Twenty six, one second, twenty six form ఎన్నిక తుది ఫలితాల పట్టిక. చూడండి, వార్డు ఒకటో వార్డు, ఊరి పేరు, మండలం పేరు రాసుకుంటాం. మొత్తం బాక్స్లో ఎన్ని ఓట్లు అంటే two twenty votes, tender votes ఏమి చూపించాం, నిల్ నిల్ అని. ఓకేనా? అక్కడ బాక్స్లో ఉన్న ఓట్లు రాసేసుకున్నాం. నెక్స్ట్ కొద్దిగా పైకి వెళ్ళిపోదాం ఫామ్ను.
ఓకేనా? ఇక్కడ చూడండి, వన్ టూ త్రీ మూడు పార్ట్స్ కదా, ఫస్టే చెప్పాను సర్పంచ్లో. ఇవి బాక్స్లో ఉన్నటువంటి ఓట్లు, ఇవి పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు, ఇది మొత్తం కూడితే వచ్చేవి. ఇక్కడ రౌండ్స్ ఏముండవన్నీ అన్నీ ఒకసారి మనం కౌంట్ చేసుకుంటాము. ఇక్కడ కూడా ముగ్గురు కంటెస్టెంట్స్ నిలబడ్డట్టుగా చూపిస్తున్నాను, ఏ బి సి. ఓకేనా? దీన్ని ఒకసారి చూసుకుందాం. ఇక్కడ రౌండ్స్ ఏమీ లేవు కాబట్టి ఈ రౌండ్స్ నేను కొట్టేసిన. ఫస్ట్ క్యాండిడేట్కి ఎనభై ఓట్లు, సెకండ్కు సిక్స్టీ, థర్డ్ అయిన సికి సిక్స్టీ టూ రావడం జరిగింది. ఓకేనా? మొత్తం ఎన్ని ఓట్లు? ఇక్కడ రెండు వందల రెండు ఓట్లు వచ్చినాయి. మళ్ళా వేసినటువంటి ఓట్లు ఎన్ని మనకు? టూ ట్వంటీ. అందులో ఇన్వాలిడ్ పద్నాలుగు ఉన్నాయి, నాలుగు నోటాకేసిన మొత్తం టూ ట్వంటీ ఓట్స్ రావడం జరిగింది. బాక్స్లో ఉన్నటువంటి ఓట్లన్నీ ఇక్కడ రావడం జరిగింది. ఓకేనా? పైన ఉన్నటువంటి ఫిగర్ ఏది ఉందో అదే ఫిగర్ ఇక్కడ రావడం జరుగుతుంది, ఎందుకంటే రౌండ్స్ లేవు కాబట్టి. నెక్స్ట్ సెకండ్ దగ్గరికి రండి, పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు. ఇక్కడ చూడండి, ఫస్ట్ క్యాండిడేట్కు మూడు వచ్చినాయి, సెకండ్ క్యాండిడేట్ నాలుగు, థర్డ్ క్యాండిడేట్కు ఎన్ని రావడం జరిగింది? ఒక్క ఓటు రావడం జరిగింది. మొత్తము ఎనిమిది ఓట్లు. అంటే టోటల్గా పోస్టల్ ఓట్లు ఎన్ని? పదకొండు ఓట్లు వస్తే ఎనిమిది ఓట్లు మాత్రమే మనం క్యాండిడేట్లకు వేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఒక ఓటు ఇన్వాలిడ్ ఓటు, రెండేమో నోటాకేసారు. ఈ విధంగా టోటల్గా మనము వన్ టూను కౌంట్ చేస్తే త్రీలో ఫస్ట్ ఏకు ఎయిటీ త్రీ ఓట్స్ వచ్చినాయి, బీకి సిక్స్టీ ఫోర్ వచ్చినాయి, సికి సిక్స్టీ త్రీ వచ్చినాయి. టోటల్గా వీళ్ళందరూ కలిపి టూ టెన్ వచ్చినాయి. ఇన్వాలిడ్ పదహైదు, నోటాకు పదహారు, మొత్తం టూ థర్టీ వన్ వచ్చినాయి. ఎంతమంది ఉన్నారు ఆ వార్డులో? టూ ఫిఫ్టీ ఓటర్స్ ఉంటే టూ థర్టీ వన్ ఓట్స్ అనేటువంటి మనకి ఇక్కడ కౌంట్ అవుతూ ఉన్నాయి. ఓకేనా? ఈ విధంగా వేసేసి మనము ప్రదేశము, తేదీ రాసేసి సైన్ చేసేస్తాం. దీంతో ట్వంటీ సిక్స్ కంప్లీట్ అవుతుంది. ఎవరు మనకి ఇక్కడ విన్ అయింది? ఏ అనే క్యాండిడేట్ విన్ అయ్యిండు. ఎన్ని ఓట్లు వచ్చినాయి తనకు? ఎయిటీ త్రీ రావడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫామ్కి వెళ్ళిపోదాం. చూడు, ఫామ్ నెంబర్ ఒక నిమిషం, ఫామ్ నెంబర్ ట్వంటీ సెవెన్. ఓకేనా? వార్డు ఒకటో వార్డు, ఊరు పేరు రాసేస్తాం. ఏ అనే వ్యక్తి మనకు విన్ అయ్యిండు, ఆయన పేరు వచ్చేసి కుమార్ అని రాసుకున్నాం. ఆ తర్వాత కింద చిరునామా, ఊరి పేరు, అడ్రస్ మొత్తం రాయాలి. ఆ తర్వాత ప్రదేశము, తేదీ వేసి రిటర్నింగ్ ఆఫీసర్ సైన్ చేస్తే ఈ ఫామ్ కంప్లీట్ అయిపోతుంది. Next form ఈ ఫామ్ కొంచెం డీటెయిల్గా రాయాల్సి వస్తుంది అందరిది. చూడండి, ట్వంటీ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత మందికి ఇది అందరికీ అందేటట్లు చేయండి. All of you bye, thank you for watching.